హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బచ్చల కూర పప్పు చేద్దాం అనుకుంటున్నాం. బచ్చల కూర పాలకూర పప్పు. ఇది మా తోటలో పండింది ఫ్రెండ్స్, ఇప్పుడు కోసుకొచ్చాను. మా గార్డెన్లో పండింది అనమాట ఇది. ఇక ఇది పచ్చిమిర్చి కూడా పండాయి. అయితే ఇవి బచ్చల కూర పప్పు చేసుకుందాం ఫ్రెండ్ ఈరోజు. పాలకూర బచ్చల కూర టమాటా వేసి కలిపి పప్పు చేద్దాం ఫ్రెండ్స్. బచ్చల కూర పప్పు పాలకూర పప్పు చేసుకోవడానికి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, లసన్ తర్వాత కరివేపత్త, టమాటాలు ఒక రెండు వేసుకున్నాం. ఇలాగా కుక్కర్ పెట్టాను ఫ్రెండ్స్. కుక్కర్లో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ ఎక్కనిచ్చి కొంచెం పోపులు పోసుకున్నాం ఫ్రెండ్స్. పోపుల తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి వేసుకున్నాం. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకున్నాం. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాం. గరిటె పెట్టి కొంచెం కలుపుకున్నాం ఫ్రెండ్స్. కొంచెం బాగా వేగాల. ఇది వేగిన తర్వాత ఇక బచ్చల కూర పాలకూర వేసుకున్నాం ఫ్రెండ్స్. కందిపప్పు వేసుకున్నాం ఫ్రెండ్స్. హాఫ్ గ్లాస్ కొంచెం తక్కువ చేసి వేసుకున్నాము కందిపప్పు. గ్లాస్కి కొంచెం ఎక్కువ, హాఫ్ గ్లాసు తక్కువ, గ్లాసుకి ఎక్కువ వేసుకున్నాం ఫ్రెండ్స్, సరిపోతుంది. వేసుకున్నాక ఇది ఇలా కొంచెం మంచిగా కలుపుకున్న తర్వాత బాగా గరి దీంతో కలిపేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ బాగానే ఈ టమాటాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, పప్పులోకి ఇట్లా ఇలా కోసుకున్నాం. అంటే తర్వాత మెదుపుకోవాలన్నమాట పప్పులోని, ఎందుకంటే డైరెక్ట్గా వేస్తే కొంతసేపు కందిపప్పు ఉడకపోవచ్చు, అందుకే ఇట్లా ఇలా చేసుకున్నాం. ఇది ఉంది కదా, ఇది కూడా ఇప్పుడు వాటర్ పోస్తున్నాం ఫ్రెండ్స్, 2 గ్లాస్. ఇక ఇంకో 1 గ్లాస్ పోస్తున్నాం. పప్పు మునిగేంత వరకు పోసుకొని ఇట్లా కలుపుకొని, అంటే ఇలా కలపటం వల్ల ఏమవుతుందంటే వాటర్ వేసాక అడుగు పెట్టకుండా ఉంటుంది. అందుకు ఇట్లా కలిపేసుకుంటే ఒకసారి పప్పు అడుగున అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇగో ఇలా పెద్దగా కట్ చేసుకున్న టమాటాలు ఇలా పెట్టేద్దాం ఫ్రెండ్స్. మూత పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 4 బచ్చల కూర, పాలకూర పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం మెత్తగా ఉడికిపోయింది. ఉప్పు వేసుకుందాం, కల్లుప్పు, రాక్ సాల్ట్. తర్వాత కొంచెం మిర్చి పౌడర్ వేసుకున్నాం ఫ్రెండ్స్. అంతే అయిపోయింది. ఇలా కలుపుకోవడం. హాయ్ ఫ్రెండ్స్, ఇక గిన్నె పెట్టుకున్నాం. ఇప్పుడు అందులో పోసుకుందాం పచ్చడి కూర పప్పు. రెడీ. బచ్చల కూర పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇది ఆర్గానిక్గా పండించుకున్నది చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే చపాతీలోకి, రైస్లోకి, ఎందులోకైనా బాగుంటుంది ఫ్రెండ్స్.